మనిషి పుట్టిన తర్వాత ఒక్కొక్కరిది ఒక్కొక్క జీవితం సాగించాల్సి వస్తుంది. ఒక్కొక్కరి లైఫ్ ఎందుకు ఎలా అయిపోయిందో, ఎందుకు ఎలా నడిపిస్తున్నారు అనేది ఎవరు కూడా ఊహించలేము. భగవంతుడు ఎందుకు ఎవరికి ఎలాంటి కష్టాలు ఇస్తారు, దానికి ఎలాంటి సొల్యూషన్ ఉంటుంది అనేది కూడా చివరి వరకు కూడా మనిషి జీవితం ఎలా ఉంటుందో చెప్పుకోలేని పరిస్థితులు. కష్టం వచ్చినా కూడా దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, దాన్ని ఎలా భర్తీ చేసుకోవాలి, జీవితాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి అన్న ఆలోచనలు కొంతమందికి ఉంటాయి. ఇంకొంతమందికి ఎంత భర్తీ చేసినా కూడా భగవంతుడు ఎక్కడో దగ్గర లోటుపాట్లు పెడుతూనే ఉంటాడనమాట. మరి ఈ విషయాలు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక ఒక కుటుంబాన్ని నేను కలవడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ రోదన నాకు అసలు ఏంటి పరిస్థితులు, భగవంతుడు అన్ని రకాల మనుషులు కూడా పెడుతూ ఉంటాడు, కానీ ఎప్పటికీ మా అందరూ ఒకేలాగా సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈరోజు నేను ఒక కుటుంబాన్ని కలవడానికి వచ్చాను. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే. ఎలిషమ్మ మంచాలు.
నమస్తే అండి.
మంచాల మంచాల వెంకన్న.
ఓకే, ఏంటి ఇల్లు కూడా మీకు సరిగ్గా ఉండడానికి లేదు, అసలు ఎలా తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి మీరు
లేదమ్మా, మరి
లేదా
ఏం చేస్తాం,
ఎంతమంది అసలు ఇంట్లో?
మేమిద్దరమే ఉన్నాము. ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు చనిపోయేసారు.
మా ఇద్దరు ఇద్దరు పిల్లలు చనిపోయారు
ఇద్దరు పిల్లలు మీకు.
చనిపోయారు ఒక పాప,
ఎవరు, పాప బాబా?
బాబు పాప బాబు.
ఒక బాబు.
ఒక పాప ఒక బాబు. ఎంత వయసు వాళ్ళకి?
వాళ్ళు పుట్టి పది సంవత్సరాలు నేను మేనరికం అని చెప్పి చనిపోయేసారు.
హ్యాండీక్రాఫ్ట్స్ మేనర్,
ఓహో, మీరిద్దరు మేనరికం పెళ్ళిళ్ళా? హ్యాండిక్యాప్డ్, ఇద్దరు హ్యాండిక్యాప్డ్సా?
ఇద్దరు హ్యాండీక్రాఫ్ట్స్.
ఇద్దరు హ్యాండిక్యాప్.
ఎన్ని సంవత్సరాల వరకు బ్రతుకున్నారు వాళ్ళు?
వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళు సేవ చేసుకుంటూ ఉండిపోయినానమ్మా.
పద్దెనిమిది ఏళ్ళ?
పద్దెనిమిది
పద్దెనిమిది ఏళ్ళు ఉన్నారు.
మెచ్యూర్ అయిపోయింది. పదిహేను సంవత్సరాలు మెచ్యూర్ అయిపోయింది పాప. పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ ఇదే ఆ రూమ్లోనే రెండు మంచాల మీద ఇద్దరిని పడుకోబెట్టి ఉండేదాన్ని.
వాళ్ళు ఎక్కడ ఉండేవారమ్మా? ఇదే ఇంట్లోనా?
ఇద్దరు చనిపోయారు.
ఎలా ఎలా చనిపోయారు వాళ్ళు?
అంటే చెప్పేసారు డాక్టర్లు, మేనరికం అమ్మ నువ్వు చదువుకొని ఉండవు, ఎందుకు మేనరికం చేసుకున్నావు, ఎన్ని దగ్గర చూ చెవు డాక్టర్ కాడికి వెళ్ళాము, బ్రెయిన్ డాక్టర్ కాడికి వెళ్ళాము, తర్వాత బోన్స్ డాక్టర్ కాడికి వెళ్ళాము, మాట
మామూలుగా
ఉన్న డబ్బులన్నా ఉన్న పిల్లలకి ఖర్చు పెట్టారు.
అంటే ఖర్చు పెట్టేసాం, అంతా చేసేసి బ్రతికించుకోవాలి.
ఎలాగైనా బ్రతికించుకోవాలని తల్లిదండ్రులు ఆరాటం పడ్డారు.
లాస్ట్కి ఏం చెప్పారు, మేము మేనరికంలో ఎవరికైనా ఇలాగుంది అని చెప్పని అడిగారు. నూటికొకరికి ఇలాగ వస్తుందమ్మా, వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల ముందే చనిపోతారు అని చెప్పారు. కరెక్ట్గా పిల్లలు మెచ్యూర్ అయితే పదిహేను సంవత్సరాలకి పదహారు ఇడిచి పదిహేడు కల్లా చచ్చిపోయారు. ఇద్దరు చచ్చిపో, ఒక పాప పదిహేను రోజుల ముందు, పాప పదిహేను రోజుల ముందు, పాప పదిహేను రోజుల తర్వాత
పదిహేను రోజులు డిఫరెన్స్లో చచ్చిపోయారు.
బాబా బా, ఒకటే నెలలో ఇద్దరు
ఓకే,
చచ్చిపోయి
చావులు అన్న మీరు ఇంట్లో చూశారు.
చని
పద్దెనిమిది ఏళ్ళు కష్టమైనా కూడా మీరు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు.
పడ్డం పెంచాము మరి
కనీసం ఆ తోడైనా మీకు కష్టపడుతూనే ప్రేమిస్తూనే వచ్చారు.
బాబు.
అదే కన్న ప్రేమ, కన్న తల్లిదండ్రుల ప్రేమ.
అందరూ అనిండ్రు, అమ్మ అమ్మ చాలా మంది వచ్చి పిల్లల్ని ఇద్దరిని పంపమ్మ, హాస్టల్లో ఎవరన్నా చూసుకుంటారు, నీకెందుకమ్మా ఈ సేవ, నువ్వేమన్నా అయిపోతే ఈ పిల్లలకి సేవ ఎవరు చేస్తారంటే, దేవుడు నాకు ఊపిరి వచ్చినంత వరకు వాళ్ళ సేవ నేను చేసుకుంటాను. అక్కడ ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు, ఎవరు చూడరు తల్లిలాగా అని చెప్పి పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల వరకు.
తల్లి ప్రేమ అంటే అదే మరి. ఎవరో ఉంటారు కొంతమంది కసాయోళ్ళు. అలాంటి పిల్లలు ఉన్నారంటే భర్తనైనా వదిలిపెట్టి వెళ్ళిపోతారు క- తప్ప పిల్లలకి సేవ చేయాలని అనుకోరు. మీరు మీ పిల్లలకి చేయలేదమ్మా, భగవంతుడికి మీరు నమ్ముకున్న దేవుడికి సేవ చేశారనుకోండి.
ఈ వే ఈ ఈ వేల మందికి తెలుసు మా పిల్లలు ఎలాంటి.
సో అదే ఆ సేవ మీరు మీరు దేవుడికి చేశారనుకోండి, ఆ పుణ్యం ఆ పాపం అయినా మరి ఏదో మరి మొత్తానికి ఏదో ఉంటుంది మనకి, చిన్న చిన్న కర్మఫలాలు ఉంటాయి.
ఇంతకు ముందు
అది ఏదో ఒక రూపాన రావాలా, ఏదో రూపాన పోవాలి. అది మనం ఎవరిమి కూడా మనం అనుకుని అయితే పిల్లలు అలాంటి పిల్లలు కావాలని అనుకోం కదా. కన్నా కూడా మీరు సేవ చేసుకున్నారు, చక్కగా ప్రేమగా పెంచుకున్నారు, పద్దెనిమిది ఏళ్ళు చూసారు పిల్లల్ని అలాంటి పొజిషన్లో అంటే చాలా గ్రేటు.
అందరూ అనేవాళ్ళు, ఎందుకు నీతో మాట్లాడాల వాళ్ళు, నడవాలనా, నీకేమన్నా అమ్మా నాయన అనాలనా, తీసుకెళ్ళిపోయి అనాథాశ్రమంలో వేసేయచ్చు కదా అనేసి.
అంటారు అంటారులే అమ్మా, ఎందుకంటే ఆ కష్టం మిమ్మల్ని మిమ్మల్ని చూడలేక అనుంటారులే, అంత మాత్రాన వేరే మీ బాధ
మా మా బాధ చూడలేక.
చిన్నది
చూడలేకే మీ బాధ చూడలేకే కనీసం మీకు కొంచెం రెస్ట్ అయినా దొరుకుతుంది కదా అనే ఉద్దేశం అయితే తప్ప వేరే ఉద్దేశంతోనేమనరు.
మంచిగా చిన్నది.
ఎందుకంటే మంచి పిల్లలు అయితే ఎవరు కూడా అలాంటి సలహాలు ఇవ్వరు కదా. అందరూ మనలాగే ఉంటే ఆ పిల్లలు అక్కడ వేయండి ఇక్కడ వేయండి అని ఎవరు అనరు. మీ కష్టం చూడలేక మీ బాధ చూడలేక అలా అని ఉంటారు.
వయసు అప్పుడు వయసు ఉన్నప్పుడు అలా కష్టపడ్డామమ్మా.
ఆ,
వయసు ఉన్నప్పుడు కూలీనాలు చేసుకొని ఏదో కష్టపడుకొని పిల్లలకి సేవ చేసుకొని అంత చేసాం. లాస్ట్కి ఆరోగ్య స్థితి బాగోలేక కష్టపడలేని పరిస్థితికి వచ్చింది. కష్టపడ్డామంటే ఈ వయసులోనే మెట్లు ఎక్కి దిగి కష్టపడాలంటే కష్టపడలేకపోతున్నాం, ఆయాసం వచ్చేస్తుంది.
అవును వస్తుంది. ఆ,
ఆ తర్వాత ఈ గుండెల్లోని ఈ పక్కలు నొప్పుల్లాగా
నాకు షుగర్ వచ్చేసింది.
ఒక్క నిమిషం.
వచ్చేసింది వచ్చేస్తుంది.
ఆ, ఉమ్.
ఇప్పుడు ఇంటి పరిస్థితి కూడా ఇటు చేసుకోలేకపోతున్నాం.
కట్టుకున్నాం ఇల్లు అనుకున్నాను,
చే మీరు చూస్తూనే ఉన్నారమ్మా, ఇప్పుడు కర్రలు ఏమి లేవు.
ఎంత
లోపల
అవును, అది
ఇరిగిపోయేది.
కర్రలు అయితే లోపల కర్రలన్నీ ఇరిగిపోయాయి.
గట్టిగా ఎలా అంటే పడిపోయేటట్టుంది. అవును, ఇది సొంత ఇల్లేనా మీది? సొంత ప్లేసేనా?
సొ సొంతమేనమ్మా.
ఉమ్.
ఇటు కట్టుకోలేము, ఉండలేకపోతున్నాము.
ఇప్పుడు
ఉన్న డబ్బులు కాస్త ఆ పిల్లలకి ఖర్చు పెట్టి ఉంటారు.
కట్టుకున్నాము, పిల్లలకే ఖర్చు పెట్టి అంతా చేసాము.
ఏదైనా చేద్దామన్నా కూడా ఉన్న డబ్బులన్నీ పిల్లలకి ఖర్చు పెట్టేసి ఉంటారు.
పిల్లల కింద పెట్టేశాం,
ఇప్పుడు ఏదన్నా కూలికోనాలకి వెళ్తేనే అది కూడా ఏదన్నా తేలిక పని ఉండి కొంచెం నీడ పట్టున ఏదన్నా ఎవరన్నా చెప్తే ఏదో నాలుగు వందలు మూడు వందలు ఇస్తే తెచ్చుకొని అది గంజి గడికి తాగడం, లేదంటే సైలెంట్ ఇంటికాడ ఉండడం.
బాగా అవుతారని పెట్టాము బాగా.
కానీ గట్టి పని కష్టపడి పని చేయలేకపోతున్నాం.
సో ఇదన్నమాట. ఫస్ట్ ఇలాంటి ఫ్యామిలీ కనీసం ఉండడానికి కూడా లే ఆ, చెప్పండి అమ్మ.
అయితే ఈ ఈ ఇల్లు అవతల వాళ్ళ ఇంటికి ఓలిపోతుంది, కర్రలన్నీ ఇరిగిపోయినాయి కదా. వాళ్ళు వచ్చేసి అదేదో కర్రలన్నీ తెచ్చేసి ఏదన్నా బాగానా చేయరా, మా ఇంటి మీద ఓలిపోతే మా ఇల్లు దెబ్బ వస్తుంది అని కానీ అనిండ్రు వాళ్ళు.
ఉమ్.
మా చేతిలో ఏమీ లేదనుకొని ప్రేయర్ చేస్తాను అంతే, ఇంకేమీ
వాలిపోతుంది, మరి ఏం చేస్తావు తప్పదు.
సరే, ఉండడానికి సరిగ్గా ఇల్లు లేదు. ఇది వర్షం వచ్చినా కూడా పడిపోయే పరిస్థితిలోనే ఉంది.
ఎప్పుడు పడిపోతుందో కూడా
ఎప్పుడు పడిపోతుందో
పడిపోయింది.
తెలియదు తెలియదు.
తెలీదు. సో ఇల్లు
కర్రలన్నీ
కర్రలన్నీ
ఓ మొత్తం గట్టిగా గాలేసినా కూడా పోయేటట్టుంది కదా
వంగిపోయి గట్టి
పోయేటట్టు
ఇల్లు.
పడిపోయేటట్టుగా ఉంది.
అవును,
అంతా పోయేసి ఇదే
ఏం
మొత్తం మట్టి
మేడం,
చే
అయిపోయింది.
అంతా వెళ్ళిపోయేసింది మేడం అంతా.
ఉమ్, ఎలా ఉంటున్నారమ్మా? పాములు అవి రావట్లేదా ఇంట్లోకి?
మరి అలాగే భయం వేస్తూ ఉంటుంది.
ఏం చేస్తాము మేడం మరి, ఇంకా వెనక ముందు ఏమీ పరిస్థితి లేదు.
తుఫాను వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ కమిటీ అక్కడికి వెళ్ళి ఉంటున్నాము,
మరి
ఉమ్,
అపార్ట్మెంట్ల కింద ఉంటున్నాము. తుఫాను వచ్చినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. తుఫాన్ ఆగింది
తుఫాను గట్టిగా వచ్చిందనుకో, ఆడపిల్ల ఉంది కదా, ఆ పిల్ల రమ్మని పిలుస్తుంది, ఆ పిల్ల ఇంట్లోకి వెళ్తాం, పడుకుంటాము.
అక్కడ ఉండిపోతాం.
ఆ తుఫాను ఏదైనా ఆ వర్షాలు
ఉమ్.
తగ్గిన తర్వాత
తగ్గిన తర్వాత మళ్ళీ మామూలుగా మన ఇంట్లో ఉండడం ఉంటుంది.
వాళ్ళకైనా కష్టమే,
మరి ఏం చేస్తాం మేడం?
వాళ్ళకైనా కష్టమే.
ఇతను ఉండడులే పాపం, మగ ఆడపిల్ల నేననిస్తే ఆలోచించుకుంటున్నాను.
సో అదండి, అందుకని ఈ ఫ్యామిలీ నేను వెంకన్న గారి ఫ్యామిలీని ఎంచుకోవడానికి కారణం ఇదనమాట. సో వీళ్ళకి ఫైనాన్షియల్గా, ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలుగా కూడా వీళ్ళు వెనకబడిన ఫ్యామిలీ. ఉండడానికి కాదు కదా, తినడానికి కూడా సరిగ్గా లేనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ ఫ్యామిలీని మనం ఎంచుకొని వీళ్ళకి సహాయం చేయడానికి నేను ఇక్కడి వరకు రావడం జరిగింది. సో నేను చేయాల్సింది ఏదైనా ఉంటే నేను చేస్తాను. తీసుకురండి రైస్ బ్యాగ్స్.
మా ఆయనకి ఫింక్షన్ గింక్షన్ ఏం రాదు మేడం.
పెన్షన్ మీ ఆయనకి అంటే ఎంత, మీ వయసు ఎంత?
ఇంకా లేదు. యాభై తొమ్మిది అరవై అవ్వాలి.
ఇంకా అరవై అవ్వాలి కదమ్మా. అది గవర్నమెంట్ రూల్ ప్రకారం అది మనం ముందు అడుగు వేసి చేయడానికి అవ్వదు, అతిక్రమించకూడదు అనమాట. సో గవర్నమెంట్ సర్వీస్ ఏదైతే ఉందో ఆ ప్రకారంగానే నడవాలి. అది మేము ఎవరు రికమెండ్ చేయడానికి కూడా అవ్వదు. మీరు అరవై ఏళ్ళు వచ్చే వరకు మీరు కష్టపడాల్సిందే. అరవై తర్వాత రిటైర్మెంట్ ఏజ్ అనమాట. అరవై తర్వాత కూడా చాలా హెల్తీగా ఉంటారు చాలామంది. బట్ మీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇక కష్టపడండి అని మేము చెప్పలేము, చెప్పకూడదు అంతే. ఎవరైనా మాలాంటి వాళ్ళు వచ్చి మీకు సహాయం చేయడం తప్ప పెన్షన్స్ అవి ఇవి రికమెండ్ చేయకూడదు. ఇంకొక వన్ ఇయర్ ఆగితే గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది.
అయ్యి ఏమైనా కొద్దిగా ఇటుకి ఒక రేకులు ఇస్తే ఇల్లు అన్న కొద్దిగా బాగా చేసుకున్నది.
ఇటుకు రేకులు, ఇల్లుకి రేకులు కావాలంటున్నారా?
ఇది ఇటుకలు ఇటుకలు రెండు రేకులు
తప్పకుండా నేను మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి, మిగతా అమౌంట్ నేను ఎవరినైనా అడిగి సహాయం చేస్తాను.
మా దగ్గర ఏమీ లేదు. వాళ్ళని అడగండి, మా వాళ్ళని అడగండి.
ఉమ్. సరే అయితే మీకైతే రేకులకి ఇంటికి ఇంటికి కొంచెం గోడలు కట్టుకుని రేకులకి ఏమైనా ఉంటే ఇల్లు నిలబెట్టుకుంటారు.
పని లేనప్పుడు ఖాళీ గంజి అన్నం తింటాడు, ఏమి లేదు.
ఉమ్. ఈరోజు ఏం తిన్నారు?
ఈరోజు పప్పు అన్నం,
ఉమ్, నిన్నేం తిన్నారు?
నిన్న తాలింపు అన్నం.
తాలింపన్నం. ఓకే సరే అయితే ఇది నేనైతే దృష్టిలో పెట్టుకుంటాను. నేనైతే ఇప్పుడే నేను మాట ఇవ్వలేను, పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది నా చేతిలో ఉండదు కాబట్టి.
అవును,
మీరు అడిగారు ఇంటికి రేకులు కావాలి, చిన్న గోడలు కట్టుకోవడానికి.
ఇటుకలు ఇటుకలు ఇటుకలు
ఉమ్, మరి ఇటుకలు కడితే పునాదులు, పునాది ఉందా ఆల్రెడీ కింద?
లేదు.
ఉమ్.
ఆ రోజుల్లో మామూలుగా వేసుకున్నాం, అది పునాది గినాది ఏం లేదు.
ఉమ్. పునాదులు చేయాలి, గోడలు కట్టాలంటే మినిమం ఎలా లేదు రెండు లక్షలు అయిపోతుందేమో. ఓకే, ఇంచుమించు ఇంచుమించు ఇంకే ఒక రూపాయి అటే అవ్వచ్చు కానీ.
ఇంచుడు
సరే, నేనైతే మాట అయితే ఇవ్వలేను, జరిగితే దేవుడి దయ అంతే.
అంతే.
సరే, ఓకే,
ఓకేనా? ముందు నేను దేనికోసం వచ్చాను, మీ ఫ్యామిలీని పరిచయం చేయడానికి వచ్చాను. నేను ఆర్థికంగా మీకు ఏదో ఒకటి రూపాన్ని సహాయం చేయడానికి వచ్చాను.
అవును.
సరే.
అమ్మా, ఎక్కడికి వెళ్ళినా కూడా కుక్కలు నాకు ఫ్యాన్స్ అండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి రావాల్సిందే.
ఏమవ్వలేదు. హాయ్.
కనీసం ఒక కుక్క కూడా ఏ పల్లెటూరుకి వెళ్ళినా కొత్త అమ్మాయి ఎవరో వచ్చారు అరుద్దాం కరుద్దాం అని కూడా ఉండదు. కుక్కలు నాకు కుక్కలంటే ఇష్టం అన్నందుకు కూడా ఇది ఒక పెద్ద నిదర్శనం అనమాట. వచ్చేసి చక్కన పక్కన కూర్చున్నాయి. ఇగో అమ్మ, ఫస్ట్ అయితే మీకు ఇరవై ఐదు కేజీల రైసు, తర్వాత ఇందులో మీకు కావాల్సిన తినే తినడానికి కావాల్సిన అన్ని పెట్టాను, చూసుకోండి ఒకసారి.
ఈవిడ కందిపప్పు, బిస్కెట్, మంచి నూనె, టీ పొడి, పసుపు, ఊరగాయ, కారం,
చింతపండు.
అందులో ఉప్మా రవ్వ, షుగరు, ఉప్మా నూక.
ఇడ్లీ నూక, కొబ్బరి నూనె, బట్టల సబ్బులు, స్నానం సబ్బులు, షాంపులు, తర్వాత రీఫైండ్ ఆయిల్, ఇంకొకటి ఉప్పు ఉండదు, సాల్ట్,
ఓకే అమ్మ, పంచదార అది.
పంచదార.
అవి రేషను. ఆర్థికంగా కూడా నేను కొంత సహాయం చేస్తున్నాను. ఫస్ట్ అయితే మీకు ఆరోగ్యం ఏదైతే బాగాలేదో, మందులు ఏదైతే కావాలో ఈ డబ్బులతో అందాక మీరు ఖర్చు పెట్టుకోండి, సరేనా? మీరు చెప్పిన విషయం నేను బ్రెయిన్లో పెట్టుకుంటాను, అమలు చేస్తానా చేయగలనా లేదనేది నా చేతిలో కూడా ఉండదు. మీ అదృష్టం బాగుంది, మీ కష్టాలు ఇక్కడ తీరాయి, మీకు మంచి నీడ, సంపూర్ణమైన ఒక నిద్ర, సాటిస్ఫాక్షన్ కలిగిన లైఫ్ మీకు ఉండాలి అనుకుంటే భగవంతుడి సంకల్పం ఉంటే కనుక మీరు అనుకున్న ఇల్లు కూడా మీరు కోరుకుంటున్నారు కాబట్టి భగవంతుడు తదాస్తు అంటాడో లేకపోతే ఆమెనని అంటాడో చూద్దాము. అయితే కనుక మంచిది అవ్వాలని కోరుకుంటాను నేనైతే.
సరే
సరేనమ్మా, వెళ్ళరానా?
సరే.
Thank you,
Thank you అమ్మ. God bless you. Thank you.
thank you.